ఎక్కడో తేడాగా ఉంది. నాకైనా అంతే, కలెక్టర్లు పనితీరు మెచ్చుకునేలాగా ఉండాలి, నాకైనా మీకైనా ప్రజాభిప్రాయమే మిన్న, అదే ముఖ్యము అని చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో, పైగా ఫోర్ పాయింట్ ఫైవ్ అట సమావేశంలో మాట్లాడిన దాని మీద రాత్రి మన బ్లాంక్ వీడియోలో కొంత మాట్లాడుకున్నాం. అసలు కలెక్టర్ల సదస్సులో పనితీరు, పెర్ఫార్మెన్స్ గురించి ఆయన లెక్చర్లు ఇవ్వటంతో పాటు కొన్ని సుద్దులు కూడా చెప్పారు. సిద్ధాంతాలు మాట్లాడటం వేస్ట్, సిద్ధాంతాలతో ఆకలి తీరదు, సిద్ధాంతాలు వేరు, విలువలు వేరు, పీపీపీ మీద కావాలని దుష్ప్రచారం చేసే వాటిని నమ్మొద్దు, ప్రజలకి నేరుగా వివరించండి అంట. కలెక్టర్లు ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాతో అంతా అయిపోయింది అనుకోవద్దు అంటున్నారు. కలెక్టర్లు ఎక్కడ ప్రెస్ మీట్లు పెడుతున్నారు? ఎక్కడ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు వాళ్ళు? సోషల్ మీడియాలో వాళ్ళు మహా అయితే ప్రభుత్వ స్కీముల గురించి ఏమైనా చెప్తారు, అంతేగాని వాళ్ళకి వెసులుబాటు ఎక్కడ ఉంటుంది? అంటే అడ్డగోలుగా మన పనితీరు నాసిరకంగా ఉందని అధికారుల మీద తోసేయటమేనా? నాకు బ్యాడ్ నేమ్ వస్తుందంటూ ఈ భూగర్భ నీటి జలాలు పడిపోయిన జిల్లాల గురించి మాట్లాడుతున్నప్పుడు డేటా చెప్తే ఈ డేటా కరెక్టేనా, లేకపోతే నాకు చెడ్డ పేరు వస్తుంది అంట. Data R T G S real time governance సిస్టమ్ది, మరి దాన్ని తప్పు పట్టడమా? అసలు భూగర్భ జలాలు తగ్గిపోవటానికి కారణం ఏంటయ్యా అంటే మనం వేస్తున్న సిమెంట్ రోడ్లు, నేల కనిపించకుండా ఇష్టం వచ్చినట్టే చేసుకుంటూ వెళ్తాం కదా, ఇంకటానికి నీళ్ళకి దారి ఎక్కడుంది? అన్ని భారీ వర్షాలు పడిన తర్వాత కూడా భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి, తగ్గిపోతున్నాయి అంటే రీజన్ అదే. ఇంకొకటి, కలెక్టర్ల సదస్సులో సూటిగా అట కార్పొరేట్ వైద్యం అందిస్తే తప్పేంటి అంటున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి. జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా వైట్ ఎలిఫెంట్ లాగా తయారు చేశారు, నేనైతే అది ఖర్చు పెట్టనేను, పెట్టేవాడిని కాదు అంటారు రుషికొండ ప్యాలెస్కి సంబంధించి. అదొక వైట్ ఎలిఫెంట్గా మారిపోయింది అంటారు. వైట్ ఎలిఫెంట్గా మారిపోయిన శాఖలు ఎన్ని ఉన్నాయో తెలుసా? మనకి కొన్ని శాఖలు ఉన్నాయి వైద్య ఆరోగ్య శాఖలో, దానికి సంబంధించి డిపార్ట్మెంట్లో వాళ్ళు ప్రతిరోజు వెళ్ళి పంచి కొట్టి వచ్చి బయట వాళ్ళ వాళ్ళ చుట్టాల తాలూకు వ్యాపార భాగస్వామ్య సంస్థల్లో వ్యాపారాలు చేస్తుంటారు, తెలుసా మీకు? ఒక చిన్న డిపార్ట్మెంటు, ఆ డిపార్ట్మెంటు దోమలు ద్వారా వచ్చే వ్యాధులకు, జ్వరాలకు సంబంధించి మందులేస్తారు. ఆ సిబ్బంది ఎక్కడ ఏ టైంలో ఏం పని చేస్తున్నారో ఎక్కడన్నా పరిశీలన జరిగిందా? వైట్ ఎలిఫెంట్స్ అంటున్నారే, వైట్ ఎలిఫెంట్స్. మనము ఒకదానిని మన ముందు పెట్టిన తర్వాత బిల్డింగ్ కట్టించి పద్దెనిమిది నెలల్లో అయినా కూడా దాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలియనప్పుడు మనం ఏం చేయగలము? ఇంకా ఇందులోనే చెప్తా, వైజాగ్లో గ్లాస్ ఫ్లోటింగ్ గ్లాస్ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే దానికి టెండర్లు పిలిచారు. ఒక ప్రైవేటు సంస్థ విఎంఆర్సి, వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ కలిసి. అది అలా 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 వాయిదా పడుతూ వస్తూ చివరి దశకు వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం హయాంలో పూర్తయి ఓపెన్ కూడా చేశారు. దాన్ని కూడా క్రెడిట్ కొట్టేద్దామని చూశారు. కానీ అప్పటికి సోషల్ మీడియాలో అప్రమత్తం అయ్యారు కాబట్టి సరిపోయింది. యుఎస్ కాన్సులేట్ జనరల్ ఇప్పుడు దాని మీద ఫోటో దిగుతూ పర్యాటకులను ఆకర్షించే మంచి ప్రాజెక్టు తీసుకొచ్చారు అని కితాబిచ్చారు. మన ఈ దినాలు ఆంధ్రజ్యోతిలో రాసే ఉంటారు చూడండి. అంటే ఆ ప్రాజెక్టుకి బీజం ఎక్కడ పడింది? అది విజన్ కాదా? దాన్ని దానికి క్రెడిట్ ఇవ్వాలా వద్దా? అలానే ఋషికొండ ప్యాలెస్ను కూడా పర్యాటక ప్రదేశంగా మార్చలేని మీ అశక్తతని అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి ఆయన సొంతానికి వాడుకొని ఉండొచ్చు, ఆయన మళ్ళీ గెలిస్తే. మీకు ఆ ఛాన్స్ ఇచ్చారుగా ప్రజలు, మీరు ఆ పని ఎందుకు చేయలేకపోతున్నారు? ఎంతసేపు ఆ ఋషికొండ ప్యాలెస్ బదులు రెండు మెడికల్ కాలేజీలు కట్టేవాళ్ళట. ఆ యోగా నిర్వహణను, మన కాల్ సెంటర్ నిర్వహణ, ఇంకొక కార్యక్రమానికి ఏది ప్రతిసారి ఒక ఈవెంట్ లాగా తయారు చేస్తుంటాం కదా, వాటికి అయ్యే ఖర్చుతో కూడా ఒక కాలేజీ కట్టచ్చు. అంటే మీరు పోలిస్తే అది అద్భుతంగా ఉంటుంది ముఖ్యమంత్రి గారు కాబట్టి. సామాన్యులు చెప్తే మీకు ఆనవు, ఎవరికి ఆనవు. చెప్పొచ్చోలే పెద్ద బోడిగుండు గాడివి అంటారు. మరి వైట్ ఎలిఫెంట్ లాగా మార్చేశారని విమర్శలు ఎందుకు? పద్దెనిమిది నెలలు అయింది కదా. ఢిల్లీలోనూ శీష్ మహల్ కట్టుకున్నాడు అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. ఇప్పుడు ఏమవుతుంది ఢిల్లీలో? ఏమన్నా ఇంచైనా కాలుష్యాన్ని తగ్గించగలిగిందా ఢిల్లీ గవర్నమెంట్? ఏదో పెద్ద కృత్రిమ వర్షాలు కురిపిస్తాం అనుకుంటూ ఫెయిల్యూర్ అయింది కదా అది కూడా. అంటే మనం ఆరోపణలు చేసి అధికారంలోకి వస్తాం, తర్వాత ఏం చేయాలో ఏమీ అర్థం కాదనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది మరి? మీకు వైట్ ఎలిఫెంట్ లాగా కనపడింది అది, ఓకే ఫైన్, ఆయన తప్పు చేసాడు, ఫలితం అనుభవించాడు అనుకుందాం కొద్దిసేపు. మరి మన చేతిలో అధికారం పెట్టినప్పుడు ఇంకా దాన్ని ఏం చేయాలో తెలియకపోవటం ఏంటి? టికెట్ పెట్టండి ఒక్కొక్క దానికి, దానికి ఎంట్రీకి హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టండి. ఒక టూరిస్ట్ బస్సుల్లాగా ఫ్రీ సిఎన్జి బస్సులు వేసి తీసుకెళ్ళండి. రోజుకి ఆదాయం ఎందుకు రాదు? మీకు తెలియకనా? ఇప్పుడు పీపీపీ పీపీపీ మీద విమర్శలు. అసలు ఎక్కడో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని పెద్దదే ఉంటుంది, పక్కన ఎక్కడో ప్రైవేట్ అని ఉంటుందంట. అది ప్రభుత్వమే నిర్వహిస్తున్నప్పుడు మళ్ళీ ప్రైవేట్ అని పేరు ఎందుకు? సరే పేర్లతో ఏముంది, ఎక్కువ సీట్లు వస్తున్నాయి అంటున్నారు, దాని గురించి చెప్పండి. కార్పొరేట్ వైద్యం అందిస్తే తప్పేంటి అంటే, మీరు కార్పొరేట్ వైద్యం అందించకూడదని ఎవరన్నారు? కార్పొరేట్ కళాశాలగా మార్చకండి అంటున్నారు. కానీ మీ ప్రభు మీ ప్రభుత్వం తాలూకు వాదనని తలకెత్తుకున్న ఛానల్స్ ఏమో అసలు ప్రభుత్వమే ఎందుకు నిర్వహించాలని ఒక ప్రశ్న. మళ్ళీ రాత్రి చూశాం కదా, ఇంకా ప్రభుత్వమే నిర్వహించాలనుకోవడం తప్పు, ప్రైవేట్ వాళ్ళకి ఇయ్యారంటున్నారు. మీరేమో అసలు ప్రభుత్వం కిందనే ఉంటుందంటే.
ఇదే కదా కన్ఫ్యూజను. దీన్ని కలెక్టర్లు ఎక్కడికి తీసుకెళ్తారు జనంలోకి? కలెక్టర్ల పనితీరు బాగాలేదు అంటాం. రెవెన్యూ శాఖ మీద తీవ్రమైన అసంతృప్తి, అందులో కూడా గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చాయట. వాళ్ళు ఎప్పుడు చెప్పలేదే మీ ప్రభుత్వం నుంచి వచ్చినాయి మాకు వారసత్వంగా ఈ సమస్యలు అప్పులు అని. మొత్తానికి రెవెన్యూ శాఖకైతే ఎర్త్ పెట్టారు. ఎప్పుడో ప్రక్షాళన జరుగుతుంది, క్యాబినెట్ రీషఫుల్, అందులో ఈ శాఖ ఉంటుంది. మొదటి నుంచి మనం అదే, మనం కుక్కని కొట్టాలి అంటే దాని ముందు అసలు పిచ్చి కుక్క అందరిని కరుతుంది అనేటట్టు ముందు చేయాలి. ఒక పది రోజులు ప్రచారం చేసి ఆ తర్వాత కొడుతున్నా ఎవడు అడ్డం రాడు. అట్లా రెవెన్యూ శాఖ రెవెన్యూ శాఖలో తీవ్రమైన అసంతృప్తి ఉంది. పైగా ఈయన పనితీరు వీళ్ళే చేసుకుంటారు మార్కులు. యాభై ఒక్క శాతం ఉందట, నలభై తొమ్మిది శాతం అసంతృప్తి అట. ఇంకా జిఎస్డిపినేమో సెవెంటీన్ పర్సెంట్ రావాలి, నేను నిద్రపోను మిమ్మల్ని నిద్రపోను నేను. ఓకే, స్మార్ట్ వర్క్ బాగున్నాయి. మరి యాభై ఒక్క శాతం దగ్గర ఎందుకు ఆగారు? ఇంకొంచెం పెంచాల్సింది కదా అరవై నాలుగు శాతానికి. మనం ప్రతిపక్ష పార్టీని ఇంకా ఆడిపోసుకుంటూ పద్దెనిమిది నెలలైనా ఎక్కడో ఏదో తేడాగా ఉంది మీరే సరి చూసుకోవాలంటే వాళ్ళు కరెక్ట్గానే ఉంటారు. వాళ్ళు ఇచ్చే నివేదికలు మీరు పట్టించుకోరు కదా. భూగర్భ జల డేటానే జస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్. అది చెప్పినందుకు చెప్పిన ఆయన్ని చివాట్లు పెట్టినట్టు మాట్లాడటం ఇది కుదురుతుందా ప్రతిసారి? అయ్యే పని కాదు కదా. ప్రజలలో అసంతృప్తి ఉంది అని సాక్షాత్తు మీరే అంగీకరించారు. అది ఎందుకో గమనించాల్సిన బాధ్యత మీది, మీ ఎమ్మెల్యేలది, మంత్రులది. మంత్రులు ఎమ్మెల్యేల పనితీరు గురించి అన్ని పేపర్లో వస్తున్నాయే. మనం ఒక ముద్ర వేసేసి కొన్ని పత్రికలను చదవము, చూడము. కొంతమంది మంత్రుల బంధువుల మీద, కొడుకుల మీద ఆరోపణలు వస్తున్నా స్పందించము. డైరెక్ట్గా మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారికి వార్నింగ్లు, పది శాతం ఇవ్వకపోతే ఇక్కడ మెషినరీ ఎత్తకపోతారట. ఇది మన పనితీరు. దీనికి కలెక్టర్ వెళ్ళి పంచాయతీ చేయాలా? గమ్మున ఉండిపోకుండా గమ్మున ఉండిపోకుండా పైన పంచాయతీలు చేయాలా కలెక్టర్లు, అధికారులు? ఇంకొక ఆయన ఏమో హీరో కదా, ఆయన ఏమంటాడు, అసలు మీరు అడ్డంకులు కాకూడదు, మీరే అడ్డంకులు తొలగించాలి. మనం ఏం చేస్తాం మరి? పొలిటికల్ గవర్నెన్స్ చేస్తూ ఉంటాం. ఇలా సాగుతాయి కలెక్టర్ల సదస్సులు. తప్పు చేస్తే వాళ్ళు ఏదన్నా మంచి పేరు వచ్చిందంటే మేము, మా ఉప ముఖ్యమంత్రి, మా లోకేష్ గారు.